Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సండేరోజుసూట్ చేసిన వ్లాగ్ అనమాట. సండే వచ్చేసి నేను నా స్టైల్లో చికెన్ కర్రీ అయితే చేశాను అనమాట. చాలా అంటే దగ్గర దగ్గర 1 మంత్ పైన అయిపోయి ఉంటుంది మేము చికెన్ తినక ఇంట్లో అస్సలు. మా నాన్న అయితే నిజంగా చికెన్ దాని స్మెల్ కూడా ఇంట్లోకి రానివ్వలేదు తెలుసా ఫ్రెండ్స్ మాకైతే కనుక. నిజంగా 1 మంత్ ఏంటబ్బా, చాలానే అయిపోయింది దగ్గర దగ్గర. ఈ బర్డ్ ఫ్లూ ఏమో కానీ చికెన్ అంటే దాని స్మెల్ కూడా లేకుండా చేసేసాడు మా నాన్న మాకి. అంటే లేదనకుండా ఒక 2 టైమ్స్ ఏమో నాటుకోడి కోసుకున్నాం అనమాట. అది కూడా మేము ఇంట్లో పెంచుకున్నది తప్ప ఇంకా బయట అయితే అసలు చికెన్ కాదు కదా, నాటుకోడి కూడా కొనుక్కొని రాలేదు మా నాన్న అయితే కనుక. సో సండే ఏంటంటే కనుక మా నాన్న మంచిగా ఏదో చికెన్ తినచ్చు అన్నారంట అనేసి 1 కిలో చికెన్ తెచ్చాడనమాట. ఇంకా ఆ రోజైతే మాత్రం నేనే నా చేతితో నేనే చికెన్ చేసుకున్నా అనమాట. మా అమ్మని నువ్వు అస్సలు చెయ్యకు, మా అమ్మ కారం చాలా తక్కువ వేస్తుంది ఫ్రెండ్స్ అసలు వంటలలో. మా అమ్మ ఏంటంటే కనుక అంత ఎక్కువ కారం తినదనమాట, తక్కువ వేస్తుంది కారం. నాకేంటంటే స్పైసీ కావాలి, మా నక్షత్ర కూడా స్పైసీ తింటుంది. ఈ మధ్య వరుణ్ గాడు కూడా కొంచెం స్పైసీనెస్ నేర్చుకుంటున్నాడు అనమాట తినడం. అసలే రాయలసీమలో పుట్టి పెరిగిన వాళ్ళం, చప్పిడి తిండి తినాలంటే అస్సలు అవ్వదు నా వల్ల అయితే కనుక. ఎంత గొడ్డు కారమైనా తింటాను కానీ చప్పగా అయితే అసలు తినలేను అనమాట నేను. అమ్మ నువ్వు పక్కనుండు, ఈరోజు చికెన్ నేనే చేసా అని చెప్పి అమ్మని పక్కన పెట్టి ట్రైపాడ్కి ఫోన్ సెట్ చేసి ఇంకా పడ్డాను వెళ్ళి కుండల మీద కుస్తీ పట్టాను చికెన్తో ఆ రోజు నేనైతే కనుక. అంటే నేను చికెన్ కర్రీ చేశాను అనమాట. అప్పటికే అమ్మ వాళ్ళు చేప తెచ్చిచ్చిండే మార్నింగ్ నాకు. ఇంకా మాజగాడు ఏం చేసా అంటే ఆ చేపని నీట్గా కడిగి తెచ్చి నాకు ఇచ్చినాడు అనమాట. దాన్ని నేనేం చేసా, జస్ట్ ఉడికించి పెట్టేసా అనమాట. అమ్మ వాళ్ళు వచ్చే అంటే ఆ రోజు ఆలుగడ్డకు పోయినారనమాట సండే రోజు. ఇంట్లో సరుకులు ఏం లేవు ఫ్రెండ్స్, అన్నీ మొత్తం అయిపోయి ఉండే అనమాట. ఇంకా సరే అనేసి పాపను తీసుకొని అమ్మ నాన్న ఇద్దరు ఆలుగడ్డకు పోయినారు. నేను వరుణ్ ఇంట్లో ఉన్నామన్నమాట. వాళ్ళు వచ్చే వరకు ఖాళీగా ఉండడం ఎందుకనేసి చేపని తెచ్చి చేపని ఉడకబెట్టి పెట్టినామన్నమాట. మా నాన్న ఏంటంటే కనుక డిఫరెంట్గా చేపని ఫ్రై చేస్తాడు. ఎలా అంటే కనుక చేపని మొత్తం నీట్గా జస్ట్ కొంచెం నీళ్ళు ఉప్పు పసుపు వేసి ఉడకబెడతామన్నమాట. ఉడకబెట్టిన తర్వాత దాంట్లో ఒక్క చిన్న ముళ్ళు కూడా లేకుండా మొత్తం తీసేస్తామన్నమాట. తీసేసిన తర్వాత దాన్ని ఫ్రై చేస్తాడు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
సో, అది కూడా వీడియోలో యాడ్ చేశాను చూడండి. నేనైతే చాలా రోజుల తర్వాత చాలా తృప్తిగా నా చేత్తో నేను చికెన్ చేసుకొని తిన్నానబ్బా! అదే వీడియో మీతో కూడా షేర్ చేశాను అనమాట. సండే రోజు మేము ఏమేమి వంటలు చేసాము అనేది కూడా షేర్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే కూడా చాలామందికి వీడియోని ఒరిజినల్ వాయిస్‌తో చూడడమే చాలా ఇష్టంగా ఫీల్ అవుతున్నారనమాట. సో, అందుకనేసే వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే కూడా మీరు కూడా ఒరిజినల్ వాయిస్‌తో చూస్తే మీకు కూడా బాగుంటుంది. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్లో షేర్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి అబ్బా. ఎందుకంటే మీరు లైక్ కొట్టడం వలన వీడియోని చాలామందికి రీచ్ అవుతుంది. నా బ్యాడ్ లక్ ఏంటంటే కనుక నేను వీడియోని రెగ్యులర్గా పోస్ట్ చేద్దాం అనుకుంటా, బట్ కాకపోతే నేను ఈరోజు మార్నింగ్ అప్లోడ్లో పెడితే అది రేపు పొద్దునకి నాకు అప్లోడ్ అవుతుందన్నమాట. నేను ఒక వైఫై బిగించుకున్నా, 3600 పెట్టి మరీ వైఫై సెట్ చేశాను అనమాట. అది ఏపీ ఫైబర్ అనుకుంటా. చుక్కలు చూపెడుతుంది ఫ్రెండ్స్ నాకు ఆ ఫైబర్ అయితే కనుక, అస్సలు సిగ్నల్ రావట్లేదు. ఇంకేం చేస్తాం, మళ్ళీ డేటాతోనే అప్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎలా అంటే కనుక అర్ధరాత్రి 1 గంటకి 2 గంటలకి సిగ్నల్ వస్తుంది అనమాట. ఆ టైంలో నేను వీళ్ళని పనులన్నీ చేసుకొని వీళ్ళని పడుకోబెట్టేసరికి నాకు ఫుల్గా టైర్డ్ అయిపోతాను. ఇంకా ఆ టైంలో నేను వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలంటే నాకు ఇంకా ఫుల్ హెడేక్ వస్తుందన్నమాట. వీడియో అప్లోడ్ చేయాలంటే చాలా కష్టమైపోతుంది ఫ్రెండ్స్ నాకు. నిజానికి నేను అనుకుంటా డైలీ 2 వీడియోస్ పోస్ట్ చేద్దాము అనేసి, బట్ కానీ నేనున్న ఈ ఊర్లో నాకు సిగ్నల్స్ అయితే అస్సలు అవ్వట్లేదన్నమాట. ఓకే ఓకే, మన మాటల్లో మన వీడియో అంతా గడిచిపోతుంది. మీరైతే చూస్తూ ఉండండి. వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్లో షేర్ చేయండి. అండ్ అలాగే లాస్ట్లో నాన్న చేపల ఫ్రై చేశాడనమాట. ఆ ఫ్రైది కూడా వీడియో పెట్టాను, అదైతే కనుక ఒకసారి చూడండి. మీకు కూడా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంటే చేపను పెద్దగా ఇష్టపడని వాళ్ళు కూడా అలా చేసి పెడితే ఏంటంటే ముళ్ళు పడదనమాట మనకి తినేటప్పుడు. చాలా ఈజీగా తినేస్తామన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బట్ కొంచెం స్పైస్ తక్కువ వేసుకోవాలి. నాన్న చాలా కారం వేస్తాడనమాట.
కాదు, ఇట్లా పెట్టుకుంటారా? అన్ని తెచ్చినట్టు బటాం బయలు పెట్టుకుంటే పిల్లల ముందర ఎట్లా లేదంటావు? ఎగబెడతారు అట్లా భద్రంగా.
తింటా నేను ఏమి తీసుకొని పాప.
ఫ్రెండ్స్ ఇక్కడ మసాలాలో వచ్చేసి అల్లము, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర అంతేలే, ఇంక అంతే. ఆ 3 వేసి అమ్మ రోట్లో వేసి దంచిందనమాట. మనము ఏ వంటలైనా సరే అంటే అందరికి ఏ వంటలైనా సరే అంటే మ్యాక్సిమం చాలామందికి రోళ్ళు అనేవి మనకి అవైలబుల్ ఉండవు. బట్ కాకపోతే మాత్రం ఉంటే ధనియాలు కొబ్బరి అంటే ధనియాలు ఎండు కొబ్బరి అనేది మా అమ్మ కంపల్సరీ ప్రతి ఒక్క వంటలో వేస్తుంది అనమాట. ధనియాలు ఎండు కొబ్బరి అయితే మిక్సీ కొడుతుంది. అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర ఈ మూడు మాత్రం రోట్లో దంచుకొని వేసుకుంటేనే చికెన్ కానీ చేపలు కానీ ఏవైనా సరే టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. అంటే అప్పటికప్పుడు మనం ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటాం కాబట్టి చాలా అంటే చాలా బాగుంటాయి. అదే ఫ్రెష్గా మిక్సీలో వేసుకుండే దాని టేస్ట్ వేరే ఉంటుంది, రోట్లో దంచుకొని చేసుకున్న దాని టేస్ట్ వేరే ఉంటుంది అనమాట. ఎవరి దగ్గర రోలు ఉంటే కనుక రోట్లో దంచుకొని ట్రై చేయండి. ఇంకా ధనియాలు, ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర ఇవి మొత్తం రోట్లో వేసి అంటే ధనియాలు కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి అన్నీ పచ్చి వేసి దంచి మసాలా పెట్టి కూర వండితే ఎంత తినని వాళ్ళకి కూడా ఇష్టంగా తింటారనమాట. అంటే అంత టేస్టీగా ఉంటుంది వంట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చేపని నేను ఫస్ట్ ఉప్పు, పసుపు, నీళ్ళేసి ఉడకబెట్టినాను అనమాట. ఉడకబెట్టిన చేపలో ముళ్ళు మొత్తం లేకుండా నీట్గా తీయాలి ఈ విధంగా. ఇప్పుడు నాన్న కుకింగ్ స్టార్ట్ చేస్తాడు చూడండి. బాబోయ్, ఈ వీడియోని వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఇలానే అప్లోడ్ చేస్తే ఇంకెప్పుడు నా వీడియోస్ చూడడానికి కూడా మీరు ఇష్టపడరేమో అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే కనుక. అంత దారుణమైన డిస్టర్బెన్స్ ఉందన్నమాట వీడియోలో, అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా నేను డిస్టర్బెన్స్ అంటే ఏం లేదు, మా నక్షత్ర, మా వరుణ్ గాడు, మా అమ్మ పెద్ద ఫైటింగ్ చేసుకుంటున్నారనమాట ఇంట్లో. ఆ డిస్టర్బెన్స్లో ఇంకా నేను అంత డిస్టర్బెన్స్ ఉన్న వీడియోని అలానే అప్లోడ్ చేస్తే మీకు కూడా చూడడానికి బాగోదన్నమాట. అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఇంకా నేను. ఇక్కడ ఏంటంటే కనుక మా నాన్న ఫస్ట్ సర్వ పెట్టినాడు. సర్వలో దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్, కొంచెం అంటే కొంచెం ఎక్కువనే ఆయిల్ పడుతుంది అనమాట. ఎంత వేసినాడు క్వాంటిటీ అనేది నాకు తెలీదు, బట్ కొంచెం ఆయిల్ ఎక్కువనే తీసుకుంటుందని మాత్రం నాకు అర్థమైంది. మీకు ఇక్కడ చూస్తే అర్థమై ఉండొచ్చు కొంచెం ఎక్కువనే ఆయిల్ వేసాడు అనేసి. కొంచెం ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత అందులో ఇవి కరివేపాకు, జీలకర్ర, తాలింపు గింజలు, ఉల్లిపాయలు అనమాట. అన్నీ కొంచెం లైట్గా ఫస్ట్ ఉల్లిపాయ వేసి అది కొంచెం బ్రౌన్ కలర్ రావాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దాన్ని ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎక్స్ట్రా ఉల్లిపాయలు, టమాటా ఉంటాయి కదా, అవన్నీ రెండు కలిపి వేసేయాలన్నమాట. పొయ్యి మీద వేసేసి జస్ట్ అలా అలా ఫ్రై చేయాలి వాటిని. ఇది different type of chicken, sorry చేప ఫ్రై అనమాట. నేనైతే మాత్రం చాలా తక్కువ టైం తిన్నా ఈ చేప ఫ్రైని. ఈరోజు ఇంకా అంత మంచిగా కుదరలేదు, కానీ మామూలుగా అయితే మా నాన్న చాలా బాగా చేస్తాడు. ఈ మధ్య ఏంటో తెలియదు కానీ వంటలు ఏమో కొంచెం ఎత్తిపోతున్నాయి అన్నమాట. ఒకప్పుడు ఉన్నంత టేస్ట్ రావట్లేదు. బహుశా ఆయన కంటి చూపు మా నాన్నకి సరిగ్గా కనిపించదనమాట. దానివల్ల ఏమన్నా డిస్టర్బ్ అవుతుందా వంటలు అనుకుంటున్నాను నేనైతే కనుక. లేకుంటే మా నాన్న ఏదైనా వంట చేస్తే కనుక తలుచుకుంటా తింటాం తెలుసా ఫ్రెండ్స్ మేము ఇంట్లో, అంత బాగా చేస్తాడు. బట్ కానీ ఎందుకో ఈసారి కొన్ని కొన్ని వంటలు అంత నీట్గా రావట్లేదు. మా నాన్నతో ఒకసారి నాటుకోడి కూర వండించుకుందాం అనుకుంటున్నా, చూడాలి, చూస్తా ఏదో ఒక రోజు వీలైతే అంతవరకు ట్రై చేస్తా. చాలా బాగా చేస్తాడు నాన్న అయితే కనుక. ఓకే చూద్దాం, ఆగండి, ఏమన్నా మన వీడియో కొంచెం నీట్గా ఉందేమో.
చూడమ్మా, సరిపోతుందా?
వెయ్యలే, నేను ఒక్కడే వేసిన అంతే. ఉడికేటప్పుడు చాలు చాలు, నన్ను మనకు కష్టం చేసావు ఇది.
ఏ ఒక్కడు వేసినా ఒకటి తప్ప.
సరిపోతుంది.
ధనియాల పొడి ఆడ ఉంది?
పొడినా?
అదే కింద చూడు దాంట్లో డబ్బాలో. చేస్తా. ఇదే సబ్బులు. రేట్లు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అండి ఈరోజుకి మన వ్లాగ్ అయితే కనుక. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాం.